Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 2వ వచనం. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలనని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి కొత్తగా వచ్చినవారు. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటున్నాను. ఈ దినము ఎవరైనా బర్త్డేస్ జరుపుకుంటున్నట్లయితే వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎవరైనా వెడ్డింగ్ యానివర్సరీస్ జరుపుకుంటున్నట్లయితే వారికి ప్రత్యేకమైన అభినందనలు. మీ వివాహ జీవితంలో ఇలాగ అనేకమైన సంవత్సరాలు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఒక ఆదర్శమైన దంపతులుగా మీరు జీవించాలని కోరుకుంటున్నాను. మీకోసం ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నా రెండు నంబర్లు ఇక్కడ ఉన్నాయి. నా వాట్సాప్ నంబర్లు ఉన్నాయి. ఒకటి జియో నంబర్ ఒకటి ఉంది, ఒకటి ఐడియా నంబర్ ఉంది. ఈ నంబర్లో మీరు కాంటాక్ట్ చేయండి. ఇప్పటి వరకు స్పందించిన వారు అనేకులు ఉన్నారు కనుక స్పందించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభు కృపను బట్టి 1540 పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయపు ధ్యానాల్లో ఉన్నాం. ఇంచుమించు ఇంకా కొన్ని ఒక 10 లోపు సందేశాల తర్వాత మనము అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలోకి రాబోతున్నాం. అనగా 15 నెలల్లో సుమారు మనం 18 అధ్యాయాలు కవర్ చేశాం. 15 నెలల్లో అనగా 12, పోయిన సంవత్సరం 12 ప్లస్ ఇవి ఒక 3 నెలలు, అనగా 15 నెలల్లో 18 అధ్యాయాలు కవర్ చేశాం. ఇంకా మన ముందు ఉన్నటువంటి 10 అధ్యాయాల్ని మనం మన ముందు ఉన్నటువంటి 8 నెలల్లో మనం కవర్ చేయాలి. కాబట్టి అలా కవర్ చేయగలను అని నేను భావిస్తున్నాను. నేను చేయలేను, ప్రభు నా చేత చేయిస్తాడు. ఏది చేయడం నా వలన కాదు, నేను చేయలేను.
కానీ ప్రభువు నా చేత చేయిస్తాడు. మీరు నేను కూడా ఏదీ చేయలేము, కానీ ఆయన ద్వారా సమస్తము మీరు చేయగలరు. స్వల్పం మాత్రమే కాదు, కొన్ని వాటినే కాదు, సమస్తము మీరు చేయగలరు. సమస్తమును చేయడానికి, మనల్ని శక్తిమంతులుగా మార్చడానికి సిద్ధుడైనటువంటి దేవుడు, సమర్థుడైనటువంటి దేవుడు స్వర్గంలో ఉన్నాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమాన్ని మీరు ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం యొక్క లింక్స్ మీ స్టేటస్లో పెట్టుకున్నట్లయితే దాని గురించి ఎవరైనా క్లిక్ చేసుకొని చూసేటువంటి అవకాశం ఉంది. SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అంతేకాకుండా సంతోష్ GMC Nellore అనేటువంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆదివారము నేను ఇచ్చేటువంటి సందేశాలు అందుబాటులో ఉన్నాయి. అవి ఫేస్బుక్ లైవ్ ఇస్తున్నాం కనుక ఫేస్బుక్ అకౌంట్ మీకు కానీ ఉన్నట్లయితే ఆ అకౌంట్లో నుంచి he must increase అనేటువంటి అకౌంట్లోకి మీరు వచ్చినట్లయితే దాన్ని సెర్చ్ చేసి దాన్ని కనుగొని దానికి ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే వారు దాన్ని అకౌంట్ నిర్వహించేవాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి తద్వారా అక్కడ ఆ పేజీలో ఉన్నటువంటి చాలా లింక్స్, చాలా మెసేజెస్ ఉంటాయి. మీరు వాటిని చూడొచ్చు. మీరు వాటిని క్లిక్ చేసి మీకు కావాల్సింది, ఒకవేళ దాన్ని అద్భుతంగా డిజైన్ చేసి దానికి ఒక టైటిల్ పెట్టి మేము చేయలేకపోతున్నాం, మా దగ్గర ఉండే సహోదరులు వాళ్ళు టెక్నాలజీ అంతగా ఎక్స్పర్ట్స్ ఏం కాదు. ఒకవేళ రాబోయే రోజుల్లో అటువంటి వారు ఎవరైనా దొరకగలిగితే, ఒకవేళ అటువంటి వారు ఏదైనా కొద్దిగా ప్రభు పరిచర్య అని భావించి ఏదైనా కొద్దిగా స్మాల్ అమౌంట్ తీసుకొని మీరు చేయగలిగితే మా పరిచర్యను అలా ప్రమోట్ చేయడానికి కూడా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు పనిచేసినట్టుంది, పరిచర్యలో పాలిభాగస్తులైనట్టుంది, మా పరిచర్య ప్రమోట్ అయినట్టు ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్య ఇప్పటివరకు 30 సంవత్సరాలుగా నేను పరిచర్యలో ఉన్నాను. నేను పాపులర్ కాలేదు, నేను పాపులర్ కావలసినంతగా పాపులర్ కాలేదు, నేను పాపులర్ కావాలని ఎప్పుడు అనుకోలేదు. యేసుకు పాపులారిటీ రావాలి అనేది నా యొక్క ఉద్దేశం. కొన్ని సంవత్సరాల క్రితం నేను బైబిల్ వండర్స్ సంబంధించినటువంటి జాన్ వెస్లీ గారు 2-3 చోట్ల సభల్లో మేము మాట్లాడాం. ఓ 15-20 సంవత్సరాల క్రితం ఆయన పాపులర్ కాదు, కానీ ఈ అనతి కాలంలోనే షార్ట్ టైంలోనే ఆయన పాపులర్ అయిపోయాడు. నేను మోస్ట్ అన్పాపులర్ అయ్యాను. నేను అన్పాపులర్ కావాలి అనేది నా యొక్క ఉద్దేశం. క్రీస్తు పాపులర్ కావాలి. He must increase అంటే he should be popular and I should decrease, లేకపోతే I should be unpopular. నేను అన్పాపులర్ అయినా పర్లేదు, ఆయన పాపులర్ అయితే చాలు. పబ్లిసిటీ ఆయనకి రావాలి, నాకు కాదు పబ్లిసిటీ. ఆయనకు పబ్లిసిటీ ఇవ్వడానికి దేవుడు నాకు కెపాసిటీ ఇచ్చాడు, అది సరిపోతుంది. దాని ద్వారా నాకు పబ్లిసిటీ అవసరం లేదు. కానీ ఏదో న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, బ్రదర్ ఉన్నాడట, బ్రదర్ని దేవుడు వాడుకుంటున్నాడట అనేటువంటి ఈ వార్త మెల్లగా స్ప్రెడ్ అవుతుంది అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎక్కువ పాపులారిటీ వచ్చిందనుకోండి, దాని ద్వారా గర్వించి అతిశయించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ప్రభు చిత్తమైతే నెక్స్ట్ వీక్ పరిచర్య కొరకు పశ్చిమ గోదావరి జిల్లా వెళ్తున్నాను. గత దినాల్లో వేరు వేరు ప్రదేశాల్లో పరిచర్య చేయడానికి ప్రభు నాకు సహాయం చేశాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అనగా ఈస్ట్ గోదావరి, ఆ ప్రాంతానికి వెళ్ళడానికి, ఓడల రేవు అనేటువంటి ప్రదేశం వెళ్ళడానికి, పేరూరు అనేటువంటి ప్రదేశం వెళ్ళడానికి, యానాం అనేటువంటి ప్రదేశం వెళ్ళడానికి, బోడసకుర్రు అనేటువంటి ప్రదేశం వెళ్ళడానికి, వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళడానికి అక్కడ ఉన్న దైవజనులు పాస్టర్ డేవిడ్ రాజు గారు, పాస్టర్ చిన్నసత్యం గారు, పాస్టర్ జోనాథాన్ దాస్ గారు, పాస్టర్ దొండపాటి ప్రసన్న కుమార్ గారు, ఇటువంటి దైవజనులతో కలిసి పనిచేయడానికి ప్రభువు నాకు సహాయం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది దైవజనులు ఒడిదుడుకుల మధ్యలో పరిచర్య చేస్తున్నారు. చాలా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మధ్యలో వారు పరిచర్య చేస్తున్నారు. అయినప్పటికీ కూడా వారు నమ్మకంగా పనిచేస్తున్నారు. నమ్మకమైన వారు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా దేవుని చేత ఆశీర్వదించబడి లిఫ్ట్ చేయబడతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. నమ్మకస్తులైన సేవకులు ఉన్నారు, కానీ కొద్దిమందే ఉన్నారు. ఎక్కువ మంది నకిలీ బోధకులు, నకిలీ సేవకులు ఉన్నారు. అంత మోసం కనిపిస్తుంది, కానీ ఫెయిత్ఫుల్ పీపుల్ చాలా లెస్గా ఉన్నారు. ఆ ఫెయిత్ఫుల్ పీపుల్ని బట్టి ప్రపంచం ఇలా నిలిచి ఉందని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఫెయిత్ఫుల్ అని నేను డిసైడ్ చేసి చెప్పలేను, నేను జడ్జ్ చేసి చెప్పలేను, అది నా పని కాదు. న్యాయాధిపతిగా ఉండడానికి, తీర్పరిగా ఉండడానికి దేవుడు నన్ను నియమించలేదు. అదే సమయంలో అవకాశం దొరికినప్పుడు తప్పు కాని విషయం ఏదైనా కనిపించినప్పుడు అది తప్పండి అని చెప్పడంలో తప్పేం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం, ప్రయాణం గురించి ఆలోచించాం. ఒక historic journey, the journey from Athens to Corinth, Paul's journey during the second missionary journey అని మనం మాట్లాడుకున్నాం. ఆ 83 కిలోమీటర్ల ప్రయాణంలో ఏదో జరిగిందని కాదు, కానీ ఏథెన్స్ కన్నా మెరుగుగా ఏథెన్స్లో ఉన్నటువంటి క్లోజ్డ్ డోర్స్ కొరింథీలో లేవు. కొరింథీలో ఓపెన్ డోర్స్ ఉన్నాయి. కార్యానుకూలమైనటువంటి మంచి సమయము నాకు ప్రాప్తించెను అనగా నా కోసం గొప్ప ద్వారము తెరవబడింది. కొరింథీలో గొప్ప ద్వారం తెరవబడింది. కొరింథీలో పాపులేషన్ ఎక్కువ. అదే సమయంలో కొరింథీలో కన్వర్ట్ అయిన వాళ్ళు, అనగా మారు మనసు పొందిన వాళ్ళు, ప్రభు మార్గంలోకి వచ్చిన వాళ్ళు, ఫాలో అయిన వాళ్ళు, అట్రాక్ట్ అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అనగా పౌలు స్థాపించినటువంటి సంఘాలన్నింటిలో కూడా ఎక్కువ పాపులేషన్, ఎక్కువ మెంబర్స్ కలిగినటువంటి చర్చ్ ఏదైనా ఉందంటే కొరింథీ సంఘం అని అనుకోవచ్చు మనం. అందులో తప్పేం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటంటే 18వ అధ్యాయంలో మనం దాన్ని చరిత్ర మనం ఆలోచిస్తే కొరింథీలో జరిగిన మినిస్ట్రీని బట్టి అక్కడ సంఘము స్థిరపరచబడి, అనగా క్షేమాభివృద్ధి నొంది, అనగా బిల్టప్ అయి, అనగా దాని అర్థం కట్టబడి, కొట్టబడుతున్నప్పటికీ కూడా, సమాజము చేత కొట్టబడుతున్నప్పటికీ కూడా స్వర్గము చేత కట్టబడుతూ, మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, సమాజము చేత లేకపోతే స్వజాతీయుల చేత కొట్టబడుతున్న కానీ స్వర్గములోని దేవుని చేత కట్టబడుతూ ఆ పరిచర్య ముందుకు సాగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో గత 2-3 దినాల క్రితం చెన్నైకి వెళ్ళడానికి ప్రభు సాయం చేశాడు. చెన్నైలో ఓ పాస్టర్స్ మీటింగ్లోను, తర్వాత సాయంకాలం వేరొక ప్రదేశంలో కూడికలోను దేవుడు మా బృందాన్ని, నన్ను, నాతో పాటు పాస్టర్ జి సైమన్ గారు, పాస్టర్ డి విజయరత్నం గారు, పాస్టర్ షాలేం రాజు గారు ఉన్నారు. మేమందరం వెళ్ళాము. వెళ్ళి పరిచర్య చేసుకుని రావడానికి ప్రభు సాయం చేశాడు. చెన్నైలోనూ ఆయా ప్రాంతాలను పరిచర్యకి రావడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉచితంగా పరిచర్య చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కనీస లేకపోతే మినిమం, లేకపోతే అతి తక్కువ వసతి, లేకపోతే భోజనం, లేకపోతే very simple food and accommodation ఇస్తే నేను వచ్చి అక్కడ వాక్య పరిచర్య చేస్తాను. కారణం ఏంటంటే నేను పెద్ద ప్రసంగికుడనే ఉద్దేశంతో నేను మాట్లాడడం లేదు. ప్రసంగికుల యొక్క ప్రసంగాల యొక్క అవసరత స్థానిక సంఘాల్లో ఉంది. అదే సమయంలో పెద్ద పెద్ద దైవజనులు పిలిచి మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని. కనుక నేను అందుబాటులో ఉన్నాను, నేను ఉచితంగా వస్తాను, ప్రార్థన చేస్తాము. దాని విషయంలో ప్రభు నడిపింపు ప్రకారము స్థానిక సంఘస్థులు ఎవరైనా పిలిస్తే నేను వచ్చి ఉచితంగా వాక్య పరిచర్య చేసి వెళ్తాను. ఎందుకంటే ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి అని లేఖనాల్లో రాయబడింది. దానికి వెలకట్టి నేను ఒక రాత్రి ప్రసంగం చేస్తే ఇంత, 2 రాత్రులు అయితే ఇంత, 3 రాత్రులు అయితే ఇంత, ఉదయం ప్రసంగానికి ఎంత అని వెలకట్టాల్సిన అవసరం లేదు. ప్రభు సామర్థ్యం ఇచ్చాడు, ప్రభు వాక్కునిచ్చాడు, మనం ప్రకటిస్తున్నాం అంతవరకే. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుజనులు, దేవుని బిడ్డలు దీవించబడాలి, దేవుని బిడ్డలకు క్షేమాభివృద్ధి కలగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం ప్రయాణం గురించి. ఆ ప్రయాణం చిన్నదానిలో నుంచి పెద్దదానిలోకి, స్మాల్ ప్లేస్లోంచి, స్మాల్ పాపులేషన్ నుంచి, లెస్సర్ పాపులేషన్లోంచి బిగ్గర్ పాపులేషన్లోకి సాగినటువంటి ప్రయాణమని. అంతేకాకుండా రెండవదిగా ఆ ప్రయాణం ఎటువంటిది అని మనం ఆలోచిస్తే అది ఒంటరితనము నుండి ఒక సహవాసానికి సాగినటువంటి ప్రయాణమని. అంతేకాకుండా మూడవదిగా మనం ఆలోచించాం, అది తత్వజ్ఞానము నుండి, ఫిలాసఫీ నుంచి, వరల్డ్లీ ఫిలాసఫీ నుంచి, అన్వర్ది ఫిలాసఫీ నుంచి, అనగా స్టోయిక్ ఫిలాసఫీ నుంచి, అనగా ఎపిక్యూరియన్ ఫిలాసఫీ నుంచి, ఆ గ్రీక్ ఫిలాసఫీ నుంచి, లేకపోతే మిథాలజీ నుంచి ఆత్మీయతలోకి, లేకపోతే వారి యొక్క కార్నాలిటీలోకి జరిగినటువంటి ప్రయాణమని. కానీ తాను పౌలు కార్నల్గా మారాడని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. తర్వాత మనం ఆలోచిస్తే అది వాక్యము నుండి దర్శనానికి సాగిన ప్రయాణమని. అంతేకాకుండా చివరిగా మనం ఆలోచించినట్టు విషయము అది అపజయము నుంచి జయానికి సాగిన ప్రయాణమని. ఇక ఇక్కడ ఉండడం కన్నా let me go to some other place అని భావించి నేను చదువుతున్నాను 33వ వచనం. అలాగుండగా పౌలు వారి మధ్యలో నుండి వెళ్ళిపోయెను. వెళ్ళిపోయాను అంటే మునుపు రెండు చోట్ల చేసినట్లు దులుపుకొని, వస్త్రములను దులుపుకొని, పాత ధూళిని దులుపుకొని వెళ్ళాడని కాదు. వెళ్ళాడు, లేకపోతే మనకు అలా రాయబడలేదు. వాళ్ళ మధ్యలో అరే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారనుకున్నాను, కానీ యాక్సెప్ట్ చేయలేదు. పౌలు గారు కాస్త డిసప్పాయింట్ అయినట్టున్నాడు. Why they didn't accept? చదువు లేని వాళ్ళు, విద్యాధికులు కానటువంటి బెరయా వాళ్ళు, లేకపోతే బెరయా వాళ్ళ సంగతి పక్కన పెడితే థెస్సలొనీక వాళ్ళు, వీళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. వీళ్ళకేమైంది? What happen to this guys? ఫిలిప్పీలో వాళ్ళు అంగీకరించినప్పుడు వీళ్ళకేమైంది? ఎథెన్స్లో వాళ్ళు అంగీకరించుంటే తనకి ఎంత బాగుండేది, తాను ఎంత పాపులర్ అయ్యి ఉండేవాడని ఇలా రకరకాలుగా ఆలోచించుండొచ్చు. మనం వాటిలోకి వెళ్ళలేదు, మనం ఊహాగానాలు చేయడం లేదు, కానీ మనం ఆలోచిస్తున్న విషయాలు. ఈ ప్రయాణము ఇలా సాగిందని, సేవా ప్రయాణాలు విభిన్నమైన రీతుల్లో ఉంటాయని, సేవా ప్రయాణాల్లో వేరువేరు అనుభవాలు కలుగుతాయని, అరణ్య యాత్రలో ఎటువంటి అద్భుతాలు జరిగాయో మన సేవా ప్రయాణంలో కూడా, సేవా ప్రయాణం కూడా అరణ్య యాత్ర ప్రయాణం లాంటిదే, అరణ్య యాత్ర లాంటిదే. అటువంటి ప్రయాణంలో వేరువేరు అనుభవాలు ఉంటాయని మనము నిన్నటి ఎపిసోడ్లో జ్ఞాపకం చేసుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మరి కొన్ని నిమిషాలు, అనగా ఒక 13, 13.5 నిమిషం సమయం ఉంది కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం చదువుకొని దానిలోంచి ధ్యానించుకోవాలి. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 2వ వచనం, Book of Acts 18th chapter verse 2.
రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు.
దేవుని స్తోత్రం. Where he met a Jewish man named Aquila, who was originally from northeast Turkey. He and his wife Priscilla had recently emigrated from Italy to Corinth because Emperor Claudius had expelled all the Jews from Rome. మా రోములో మీకేం పని? రోమా పట్టణంలో మీరు ఉండడానికి వీల్లేదు, మీరు చెల్లా చెదరైపోయి ఇంత దూరం రావడం ఏంటి? మీ ప్రాంతాలకు go back to your places అని క్లౌదియా చక్రవర్తి కాస్త కఠినంగా ఆజ్ఞను జారీ చేయడం మూలంగా కైసరు ఔగుస్తు అనగా అగస్టస్ సీజర్ వలన ఆజ్ఞ పొందినటువంటి వాళ్ళు, నజరేతులో ఉన్నటువంటి వాళ్ళు బెతలహేములో, దావీదు పట్టణమైనటువంటి బెతలహేములో నమోదు కావడానికి, లేకపోతే సెన్సస్లో రికార్డు కావడానికి, ప్రజా సంఖ్యలో లిఖించబడ్డానికి వచ్చినట్లుగా మీరు కొన్ని రోజులు ఉండి మరలా తిరిగి రమ్మని కాదు, మీరు ఇక్కడ ఉన్న he expelled them, వారిని ఆయన బయటికి పంపించేశాడు. చదువుదాం, మన వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 2వ వచనం. ఎవరో ఒకరు ఎక్స్పెల్ చేస్తున్నారు, ఎవరో ఒకరు ఎక్స్ కమ్యూనికేషన్ చేస్తున్నారు, ఎవరో ఒకరు బహిష్కరిస్తున్నారు, ఎవరో ఒకరు బయటికి పంపుతున్నారు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 2వ వచనము వాడుక భాషలో.
అక్కడ అకుల అనే యూదుడిని కలుసుకున్నాడు. అతని స్వగ్రామం పొంతు. క్లోదియా యూదులందరినీ రోమా నగరం వదిలి వెళ్ళమని ఆజ్ఞాపించటం వలన అకుల ఇటలీ నుండి తన భార్య ప్రిస్కిల్లాతో కలిసి ఈ మధ్య ఇక్కడికి వచ్చాడు. పౌలు వాళ్ళను చూడటానికి వెళ్ళాడు.
ఈ మధ్య ఇక్కడికి వచ్చాడంటే పౌలు ఆ పత్రిక రాసే సమయానికి అక్కడికి వచ్చాడని. ఈ మధ్య అంటే మనం ఇప్పటికి ప్రస్తుతానికి 21st సెంచరీలో దానికి అన్వయించి మాట్లాడకూడదు. కొన్నిసార్లు మనం చేసేటువంటి ఆ వ్యాఖ్యానాల్లో పొరపాటు ఏంటంటే అప్పటి ఉన్న వాటికి ఇప్పటికీ కంపేర్ చేసి అప్లై చేసి మనం ఆలోచిస్తుంటాం. ఉదాహరణకి బైబిల్లో లేనటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి లేకపోయినప్పటికీ కూడా పలానిది ఆ వ్యక్తి గురించే చెప్పబడిందని ఆపాదిస్తుంటారు కొంతమంది. మూడో ఆకాశమునకు కొనిపోబడిన భక్తుడు లేకపోతే ఎవరు అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా. ఒక ఆయన ఏదో చెప్పాడు, నేను నిజంగా షాక్ అయ్యాను. ఏంటి వీళ్ళ వ్యాఖ్యానం ఏంటి? ఉదాహరణకి మీకు అర్థం కావాలని చెప్తాను. నేను గత 10 రోజుల క్రితం అటు తూర్పుగోదావరి జిల్లా లేకపోతే అంబేద్కర్ కోనసీమ జిల్లా వెళ్ళినప్పుడు అక్కడ బ్రన్హామ్ అనేటువంటి ఒక గ్రూప్, పెద్ద గ్రూప్ తయారైంది. వాళ్ళు చాలా చర్చెస్ ఉన్నాయి. అంత్యకాల వర్తమానం, ఎండ్ టైమ్ గాస్పల్ అనేటువంటి మినిస్ట్రీస్ వాళ్ళు విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనేటువంటి ఒక దైవజనుడిని గొప్ప చేస్తూ ఆయనే లవొదికయ సంఘపు దూతని, ఆయనే ఏలియా అని, ఆయనే యోహాను అని ఇలాగా ఆయన గురించి చెప్పుకుంటున్నారు. ఇంకా మరికొంతమంది ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోయి బ్రన్హామే క్రీస్తు అని చెప్పుకుంటూ వచ్చారు. చూడండి, వ్యాఖ్యానం ఎంత విడ్డూరంగా ఉందో అర్థం చేసుకోవాలి. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే వన్నస్ పెంటికోస్టల్స్ అని చెప్పబడుతున్నటువంటి, అనగా పెంటికోస్టల్స్ రెండు రకాలుగా ఉన్నారు. వన్నస్ పెంటికోస్టల్స్ అనగా యేసునామం మాత్రమే, త్రిత్వము లేదు, త్రిత్వం అబద్ధం అనేటువంటి వర్గం. రెండోది ట్రినిటేరియన్ పెంటికోస్టల్స్ అన్నారు. అనగా దాని అర్థం త్రిత్వాన్ని విశ్వసించేటువంటి, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, అనగా ముగ్గురు దేవుళ్ళను విశ్వసించే కాదు, ముగ్గురు ఒకటి అని భావించేటువంటి ట్రినిటేరియన్ పెంటికోస్టల్స్.
ఈ వన్నెస్ పెంటికోస్టల్స్ అనేవాళ్ళు యేసు తప్ప ఇంకెవరు లేరు, యెహోవా దేవుడైనా యేసే, లేదా పరిశుద్ధాత్ముడైన యేసే, యేసు నామములో మాత్రమే బాప్తిసం పొందాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలోనికి బాప్తిసం పొందకూడదని బోధిస్తున్నారు. బ్రన్హామ్ యొక్క దుర్బోధల గురించి మనకు నెట్లో వాటిలో చూడొచ్చు. కారణం ఏంటంటే ఈ రోజుల్లో దుర్బోధలు ఎక్కువైపోయినాయి. తర్వాత వేరు వేరు దాంట్లో డీవియేషన్స్ వచ్చాయి. ఆ ప్రాంతాల్లో కొంతమంది బలంగా ఒక దేవుజనుని ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి నిండా వారి కుమారుడు ఆయన వీరి సహవాసంతో ఉన్నాడు కాబట్టి షెల్ఫ్ల నిండా అతని పుస్తకాలే. ఈవెన్ ఏసీ మిషన్ మీద కూడా ఆ దేవుజనుని ఫోటోలు వేసుకొని మేఘస్తంభమనో లేకపోతే యేసు ప్రభు రూపంలో మేఘం కనిపించిందనో ఇలాగా ఫోటోలు అతికించుకొని అతి భక్తిలో లేకపోతే వీరభక్తిలో లేకపోతే వ్యక్తి పూజలో కొనసాగుతూ ఉండడం విచారకరంగా ఉంది. ఒక మనిషిని మనం హైలైట్ చేయకూడదు, యేసును మాత్రమే హైలైట్ చేయాలి. ఆయన మాత్రమే హెచ్చవలసి ఉన్నది, మనం తగ్గవలసి ఉన్నది, మనమందరము తగ్గవలసి ఉన్నది, ఆయన మాత్రమే హెచ్చవలసి ఉన్నది. కాబట్టి మన వైపులో బ్రన్హామ్ బోధలు లేకపోతే అంతగా లేకపోవచ్చు, అటువైపు వీళ్ళ యొక్క ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు సంఘాన్ని గలిబిలి చేస్తూ బాప్తిజం సరైనది కాదని, అంతేకాకుండా సర్పంట్ సీడ్ థీరీ అనేటువంటి థీరీ, ఆదాము అవ్వల కుమారుడైనటువంటి కయీను దుష్ట సంబంధి అనడానికి కారణం ఏంటి అంటే ఆ అవ్వతో సర్పము శారీరక సంబంధాన్ని కలిగి లైంగిక సంబంధం కలిగి ఉంది, దానివలన కయీను పుట్టాడని ఇలా విపరీతమైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డలారా, వాక్యము జాగ్రత్తగా చదువుకోకపోతే, పరిశీలించకపోతే, నేర్చుకోకపోతే దుర్బోధల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసమే, మిమ్మల్ని మెలకువగా ఉంచడం కోసమే ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయాలు, దుర్బోధల మధ్యలో ఉన్నటువంటి సంఘంలో దుర్బోధకులు ప్రవేశించారు. మొదటి శతాబ్దంలోని సంఘంలో కూడా ప్రవేశించారు. రహస్యంగా జ్వరబడ్డారు అని రాయబడింది. కొంతమంది జూయిష్ టీచర్స్ 15వ అధ్యాయంలో ఆ వివాదం మనం మాట్లాడుకున్నాం, దాంట్లోకి వెళ్ళడం లేదు. ఇప్పుడు ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయాలు, వారిని విడిచిపెట్టమని, విడిచి వెళ్ళిపోమని, ఇక్కడ ఉండడానికి వీల్లేదని, మీ బతుకు మీరు బతకండి, ఎక్కడికి వెళ్తారో వెళ్ళండి అని ఆనాటి నియంతృత్వ ధోరణిలో, ఈ రోజుల్లో కూడా అధికారులు నియంతృత్వ ధోరణిలో పరిపాలిస్తున్నప్పుడు ప్రజలకు వేరే దారి లేదు, పక్క రాష్ట్రాలకో పక్క దేశాలకో వలస వెళ్ళడం తప్ప.
కాబట్టి ఇట్టి వలసను, మేధో వలసను ఎలాగూ అరికట్టలేకపోయాం, ఇట్టి పౌరుల యొక్క వలసను కూడా మనం అరికట్టకపోతే మనం ప్రమాదానికి గురవుతాం. ప్రజాస్వామ్యము పరిహాసం పాలవుతుంది, మరింత ఎక్కువగా పరిహాసం పాలవుతుందని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 5 స్థలాల్లో నుంచి విడిచి వెళ్ళాల్సినటువంటి సందర్భం వచ్చినటువంటి పౌరుల గురించి మనం మాట్లాడుకుందాం. అకులా ప్రిస్కిల్లా అనే వాళ్ళు విడిచి వెళ్ళారు, వాళ్ళ గురించి కాదు, కానీ విడిచి వెళ్ళాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. నెల్లూరులో ఉన్న మీరు నెల్లూరు విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుంది. విజయవాడలో ఉన్న మీరు బాగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉండొచ్చు, దాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. సమరయలో ఎస్టాబ్లిష్డ్గా ఉన్నటువంటి ఫిలిప్పు గారు, నాకేంట్లే నేను ఇక్కడే ఉన్నాను, గాజాకు పోవు మార్గమున ఒక వ్యక్తిని కలుసుకొని అక్కడి నుంచి మరలా తిరిగి ఆయన సమరయకు రాకుండా అక్కడి నుంచి అజోతుకు వెళ్ళి, అజోతు నుంచి బహుశా కైసరయ వెళ్ళిపోయి ఇలా తిరిగినట్టు చూస్తున్నాం. మరలా తిరిగి ఆయన సమరయకు వచ్చాడో లేదో మనకు రాయబడలేదు. అలాగని సమరయలో సంఘం అప్పటితో ఆగిపోయిందని కాదు, దాని బాధ్యత మరలా యోహాను లేకపోతే యాకోబు లేకపోతే ఇతర అపోస్తులు తీసుకుని ఉంటారని మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విడిచి వెళ్ళడం ఏది శాశ్వతం కాదు. ఈ లోకాన్ని మనం విడిచి వెళ్ళాలి, ఈ దేహాన్ని మనం విడిచి వెళ్ళాలి. మనం ఏ దేహాన్ని అయితే అనేక సంవత్సరాలు పోషిస్తూ అలంకరించుకుంటూ దాని గురించి శ్రద్ధ తీసుకుంటామో, మనం ఆశ్రయించినటువంటి, మనకు గూడుగా ఉన్నటువంటి, మనకు బోనుగా ఉన్నటువంటి, మనకు కవరింగ్గా ఉన్నటువంటి, మనల్ని కప్పి ఉంచినటువంటి వస్త్రం లాంటి ఈ దేహాన్ని మనం వదిలిపెట్టి వెళ్ళాలి. మన లోపల ఉన్నటువంటి జీవుడు గురించి మాట్లాడుతున్నాను. మన లోపల ఉన్న ఆత్మ ఈ దేహ పంజరాన్ని విడిచి ఆత్మ అనేటువంటి చిలుక ఒకరోజు వెళ్ళిపోవాల్సి వస్తుంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. విడిచి పెట్టడం అనగా శిష్యత్వపు లక్షణాల్లో విడిచిపెట్టడం అనేది ప్రాముఖ్యమైన లక్షణం. కానీ ఇక్కడ వాళ్ళు రోమును విడిచిపెట్టి వెళ్ళారు. విశ్వాస వీరులు అనబడిన వాళ్ళు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో వాళ్ళు సొంత దేశం అంటూ లేకుండా తిరగడం ఆరంభించారు. ఆ దేశానికి ఈ దేశానికి తిరగడం ఆరంభించారు. సంచార జాతులుగా, నొమాడిక్ గ్రూపుగా, లేకపోతే కయ్యూను వారసుల్లాగా మిగిలిపోయిన సందర్భాలు చూస్తున్నాం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం త్వరగా. 1 అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 25వ వచనం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 25వ వచనం. స్తోత్రం. అక్కడ మనం గమనిస్తే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం అనగానే దమస్కు దగ్గర జరిగిన సంఘటన మనం చూస్తున్నాం.
గనుక అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గుంపులో ఉంచి గోడగుండా అతన్ని క్రిందకి దింపిరి.
గంపలో ఉంచి గోడగుండా అతన్ని కింద గంపలో ఉంచారు. గంపలో ఏదో పక్షినో లేదా జీవినో ఉంచినట్లుగా ఒక మనిషిని, ఒక వ్యక్తిని ఉంచి గోడ మీద నుంచి దించేశారు. ఆ గంపలోంచి అతను పడిపోయే అవకాశం ఉంది. అయినప్పటికీ ఎలా చేశారో ఏంటో మరి.
జమ్ము పెట్టెలో మోషే ఉంచబడినట్లుగా ఇతడు గంపలో ఉంచబడి గంపలో నుంచి దించబడినటువంటి పరిస్థితి, బాస్కెట్లోంచి దించబడిన పరిస్థితి. ఎందుకంటే యూదులు కాపలా కాస్తున్నారు, వీడిని ఎలాగైనా చంపాల్సిందే, చంపి తీరతాం మేము, మా మతానికి డ్యామేజ్ చేస్తున్నవాడు, క్రైస్తవత్వాన్ని డ్యామేజ్ చేసిన వాడు ఇప్పుడు క్రైస్తవత్వంలో చేరి మమ్మల్ని డ్యామేజ్ చేస్తున్నాడని వాళ్ళు భావించారు. ఒకటి, దమస్కును విడిచిపెట్టడం. దైవ చిత్తము కాని స్థలములు మనం విడిచిపెట్టాలి. దమస్కే శాశ్వతం కాదు. దమస్కులో రక్షింపబడినంత మాత్రాన అక్కడే ఉండాలని రూలేం లేదు. దమస్కును విడిచిపెట్టినటువంటి పౌలు. రెండవది అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 33వ వచనంలో మనం గమనించినట్లయితే,
అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను.
పౌలు వారి మధ్యలో ఏథెన్సును విడిచిన సందర్భం మనం నిన్నటి ఎపిసోడ్లో కూడా దీని గురించి మాట్లాడుకున్నాం. మూడవదిగా అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే,
వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనముకు మీరే ఉత్తరవాదులు,
చాలండి. తర్వాత రాయబడిన మాట 18వ వచనం మనం గమనించినట్లయితే, స్తోత్రం, పౌలు
ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తరువాత
బహుదినములు అక్కడ ఉండిన తర్వాత, అంటగా కొరింథీలో ఉన్న తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రయలో తల వెంట్రుకలు కత్తిరించుకొని, కెంక్రయలో బహుశా ఉన్న మినిస్ట్రీ చేశాడో లేదో మనకు రాయబడలేదు. రోమాపత్రిక 16వ అధ్యాయంలో కెంక్రయలోని పరిచారకురాలకు ఫీబేను గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరను. ప్రిస్కిల్లా అకులా అను వారు అతనితో కూడా వెళ్ళారు. సిరియాకు బయలుదేరి వెళ్ళారంటే సిరియా రాజధాని డమస్కుస్, అనగా తాను రక్షింపబడినట్టు ప్రాంతానికి వెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, అతడు దమస్కును విడిచాడు, అతను ఎథెన్స్ను విడిచాడు, అతడు కొరింథీని విడిచాడు. తర్వాత మనం ఆలోచిస్తున్న విషయం అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 21వ వచనం.
అతడు ఒప్పక, దేవుని చిత్తమైతే మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి వారి యొద్ద సెలవు పుచ్చుకొని ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను.
ఎఫెసీ నుండి బయలుదేరాడు. చూడండి, ఆయన ఒకే చోట స్థిరంగా ఉండడం లేదు, వేరు వేరు ప్రదేశాల గుండా వెళ్తున్నాడు, దేవుని నడిపింపు ప్రకారం వెళ్తున్నాడు. అతడు ఎఫెసీని విడిచి, తర్వాత ఇంకో మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 18వ వచనం.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి
నీవు త్వరపడి యెరూషలేమును విడిచి,
శీఘ్రముగా వెళ్ళుము.
అనగా శీఘ్రముగా, అనగా త్వరగా వెళ్ళు, త్వరపడు, యెరూషలేమును విడిచిపెట్టు. యెరూషలేములో ఇప్పటికీ చాలా రోజులు ఉన్నావు. Leave Jerusalem and leave from this place fastly. శీఘ్రముగా వెళ్ళిపో.
ఏ విధంగా ఐగుప్తు దేశములో వారు గబగబా తిని పస్కాను అర్ధరాత్రి సమయంలో ఎలా వెళ్ళాలో అలా వెళ్ళాల్సిన పరిస్థితి. అనగా మన జీవితంలో కూడా ఒక నిర్గమకాండపు అనుభవం, ఒక ఎక్సోడస్ ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్తాం. ఆ రోజు 12 గోత్రాల వారు మాత్రమే వెళ్ళారు. ఈరోజు అనేక గోత్రాల వారు, కులాల వారు, మతాల వారు, యేసు ప్రభువును విశ్వసించిన వారందరూ ఈ లోకపు ఐగుప్తును విడిచిపెట్టి వెళ్ళేటువంటి రోజు ఒకటి రాబోతుంది. ఆ greater or New Testament exodus అద్భుతం. ఆ న్యూ టెస్టిమెంట్ ఎక్సోడస్లో మీరు నేను ఉంటాం. కాబట్టి విడిచి వెళ్ళేటువంటి అనుభవాల గురించి, స్థలాలను విడిచిపెట్టి ప్రభుతో స్థిరంగా ముందుకు సాగడానికి, ఏ స్థలమైనా అది శాశ్వతమని భావించకుండా ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.